స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా, మీ బంగారు పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, వందనములయ్యా. ఈ మంచి ఉదయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ రోజును బట్టి ప్రభు నన్ను సజీవ లెక్కలో ఉంచి కళ్ళు తెరిచి నీ ముఖ దర్శనము చేసుకోవడానికి మీరు ఇచ్చినటువంటి గొప్ప సమయమును బట్టి మీకు వందనాలయ్యా, స్తుతులు, స్తోత్రములయ్యా. మీ ఆజ్ఞ లేనిది ప్రభు ఒక్క పూట భోజనము చేసి తృప్తి పడగల నరుడెవడు తండ్రి ఈ భూమి మీద? మీ యొక్క ఆజ్ఞ ప్రకారము మేము జీవించుటకు మాకు సహాయం చేయండి తండ్రి. ఈ రోజంతా ప్రభువ మీ లీడింగ్ నాకు దయచేయండి, మీ జ్ఞానంతో నడిపించండి, వివేచన చెప్పండి ప్రభువ. ఎక్కడ ఏ స్టెప్ తీసుకోవాలా అని నాకు జ్ఞానమును బోధించండి తండ్రి. మీ దూతలను నాకు ప్రొటెక్షన్గా దయచేసి అయ్యా, నా ప్రార్థన నీకు ఇంపైన సువాసనగా ఉన్నట్లుగా నిర్దోషమైన చేతులెత్తి ప్రతిదినము నిన్ను.